Hi hello welcome back to Hasmitha Madhu channel. దుషాన్బేలో last night నుండి కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. కంటిన్యూగా అంటే మరీ రోజంతా పడదు, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ గట్టిగా పడుతుంది, మళ్ళీ ఆగిపోతుంది. సో ఇంకా ఈ రోజు లెవెన్ థర్టీకి నితీష్ని స్కూల్ దగ్గర నుంచి తీసుకొద్దామని వెళ్ళిన. ఇంకా ఆ టైంలో అయితే గట్టిగా స్టార్ట్ అయింది వడగళ్ళ వర్షం. లాస్ట్ ఇయర్ కూడా ఇదే టైంలో నవంబర్లోనే ఫస్ట్ టైం ఈ వడగళ్ళ వర్షం చూసాను అనమాట. ఇక్కడ ఆల్రెడీ టెంపరేచర్ చాలా లో ఉంది కదా, ఇప్పుడు మైనస్ డిగ్రీస్లో ఉంది ఇప్పుడు. ఇంకా వర్షం పడేటప్పుడు ఇది వడగళ్ళగా పడుతుంది అనమాట. సో లాస్ట్ ఇయర్ అయితే ఈ వడగళ్ళే ఇంకా ఫాస్ట్గా గట్టిగా మొత్తం రోడ్ మీద అంతా వైట్గా అయిపోయింది అనమాట. సో అది చూసి నేను ఇంట్లో వాళ్ళందరికీ వీడియో కాల్ చేసి స్నో పడుతుంది స్నో పడుతుంది అనే ఎగ్జైట్మెంట్తో అది ఇంకా లోకల్ వాళ్ళు చూసి స్టేటస్ పెట్టింది అనమాట. అది ఒకరు లోకల్ వాళ్ళు తెలుసు అప్పటికి. ఇంకా అది చూసి ఇది స్నో కాదు వడగళ్ళ వర్షం, అంటే వర్షం గట్టిగా పడింది అంతే అన్నారు. సో అది అనమాట. సో వర్షం తగ్గే వరకు ఇక్కడ ఒక కెఫే ఉంటుందన్నా కదా స్కూల్ దగ్గరలో, అక్కడికి వెళ్ళాం. ఇంకా వర్షం తగ్గాక ఇంటికైతే వచ్చేసాం.